అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
October 30, 2025 రోజున కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వెలిచాల రాజేంద్రరావు గారు కరీంనగర్లోని ఓ హోటల్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. అర్బన్ బ్యాంక్ ఎన్నికల దరిమిలా 5 గ్యారంటీలతో కూడిన మేనిఫెస్టోను విడుదల చేశారు. ఈ సమావేశంలో అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ అభ్యర్థులతో పాటు మాజీ కార్పొరేటర్లు మల్లికార్జున రాజేంద్ర గారు, ఆకుల నరసన్న పటేల్ గారు, భూమాగౌడ్ గారు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎలక్షన్స్ అవుతాయి కానీ అర్బన్ బ్యాంకు కావు. గత పాలక వర్గాలు ఎలక్ట్ అయినవి, నామినేటెడ్ ఎలక్షన్స్ కాకూడదని కోర్టుకు పోతారు, ఎలక్షన్స్ ఆపాలని స్టే తీసుకొస్తారు. మెంబర్షిప్ మీద తగాదాలు. అసలు ఈ మెంబర్షిప్ మీద తగాదాలు ఎందుకు? 18,000 మెంబర్షిప్ ఉంది పోయినసారి ఎలక్షన్ జరిగినప్పుడు, ఈరోజు 9,000కు పడిపోయింది ఎలక్షన్ మెంబర్షిప్. ఏం కారణాలు? ఎందుకు మెంబర్స్ ఏదైతే ఉందో చాలామంది ఆధార్ కార్డు సబ్మిషన్ కానివ్వండి, అప్గ్రేడేషన్లో 100 రూపాయల మెంబర్షిప్ ఫీని 200 రూపాయలు, ఇంకా 200 రూపాయలు కట్టి 300 రూపాయలతో మెంబర్షిప్ రెన్యూ చేసుకోమనంటే ఎందుకు తయారయ్యి ముందుకు రాలేదు 9,000 మంది? కారణం ఏంటంటే విసిగి వేసారిపోయినారు ఆ మెంబర్స్. ఈ బాడీస్ ఫంక్షనింగ్తో, ఇంతకు ముందున్న బాడీస్ ఫంక్షనింగ్తో విసిగి వేసారిపోయి వాళ్ళు ఏదైతుందో మాకు ఈ మెంబర్షిప్ కూడా అక్కర్లేదు, ఇంత అవినీతి జరిగే చోట, ఇన్ని ఇల్లీగల్ ప్రాక్టీసెస్ జరిగే చోట మేమెందుకు మల్లికార్జున రాజేందర్ గారు పైకి రావాలి, మేమెందుకు ఉండాలి అని చెప్పి మెంబర్షిప్ కూడా తీసుకోలేదు. అంటే మీరు అర్థం చేసుకోండి ఎటువంటి దుస్థితి ఉంది. మరి ఎందుకని సోషల్ మీడియాలో, పేపర్లలో 1,00,000 రూపాయల లోనుకు 5,000 రూపాయలు కమిషన్ అడిగినారు అని వస్తుంది? ఎందుకని గోల్డ్ ప్లేస్లో రోల్డ్ గోల్డ్ పెట్టి లోన్స్ తీసుకున్నారు అని వస్తుంది? ఇంతగానం ఏదైతుందో అలిగేషన్స్, కౌంటర్ అలిగేషన్స్. గడ్డం విలాస్ రెడ్డి అనేట ఆయన కర్ర రాజశేఖర్ అనేట ఆయన మీద, కర్ర రాజశేఖర్ అనేట ఆయన గడ్డం విలాస్ రెడ్డి మీద. మరి ఎన్ని రోజులు బ్యాంకులు ఏదైతుందో ఈ అవినీతి కూపంలో ఉంచడము ఇది న్యాయమా అని భావించి కరీంనగర్ పట్టణ ప్రజలందరూ విసిగి వేసారిపోతున్నారని చెప్పి ఒక మంచి నీతిమంతమైన నిజాయితీతో కూడిన ప్యానెల్ను తయారు చేసి కరీంనగర్ అర్బన్ బ్యాంక్ మెంబర్స్ ముందుకు తీసుకురావడం జరిగింది. ఆర్థిక సేవ స్పృహ అవగాహన ఉన్న వాళ్ళని కూడా, లయన్స్ క్లబ్ అటువంటి కార్యక్రమాలతో ముడిపడిన వాళ్ళను కూడా దీంట్లో పెట్టి, ఎటువంటి ధన ఆశ ఇటువంటి లేని వాళ్ళని ఏదైతే ఉందో పెట్టి ఈ బ్యాంకును ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది, నీతిమంతంగా నడపాల్సిన అవసరం ఉంది, బ్యాంకును అభివృద్ధి పథంలో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఈ ప్యానెల్ పెట్టి కరీంనగర్ అర్బన్ బ్యాంక్ మెంబర్స్ ముందుకు, కరీంనగర్ ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కొత్తపల్లి మండలాధ్యక్షులు స్వామిగౌడ్ డాష్ మీదకి రావాలి. ఈ ఎల్లుండి ఈ ఎలక్షన్ జరగబోతున్న తరుణంలో నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. పార్టీలకు సంబంధించిన ఎలక్షన్ అయితే కాదు, కానీ నేను ఒక ప్రజాప్రతినిధిగా కరీంనగర్ అర్బన్ బ్యాంకు మంచిగా నడవాలి అన్న భావనతోని కాంగ్రెస్ భావము భావజాలము ఉన్న వాళ్ళను, కాంగ్రెస్ పార్టీతో డైరెక్ట్గా ముడిపడిన వాళ్ళను తీసుకొని ప్యానెల్ ఫామ్ చేశాను. ప్యానెల్ ఫామ్ చేసిన తర్వాత నా బాధ్యత ఇది అని నేను పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్లడము, మరియు తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్లడము, ఆది శ్రీనివాస్ గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్లడము, డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే గారికి దగ్గరికి తీసుకెళ్లడము, వారి ఆమోదము ఆశీర్వాదము, మంచి ప్యానెల్ సెలెక్ట్ చేసినారు. క్లీన్ ప్యానెల్, ఫ్రెష్ టీము, మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ అవినీతి కూపంలో కూరుకుపోయిన బ్యాంకును ఏదైతే ఉందో ప్రక్షాళన దిశగా తీసుకుపోయే ఆలోచన చాలా మంచిది. ఇలాంటి మార్పు జరిగితేనే ఆ బ్యాంకుకు భవిష్యత్తు ఉంటుంది, ఫ్యూచర్లో అభివృద్ధి చెందుతుంది అని చెప్పడం జరిగింది. మరి మేము ఈ అర్బన్ బ్యాంక్ ఎట్లనైతే బాగా మార్కెటింగ్ చేసి డిపాజిట్స్ పెంచుకుంటారో, అడ్వాన్స్లు ఎట్లా పెంచుకుంటారో అట్లా ఎందుకు పెంచుకోలేకపోయినాం? ఇన్నేళ్ల తర్వాత 1980లో పుట్టిన బ్యాంకు ఈ 1991లో ప్రపంచీకరణ జరిగిన తర్వాత, ఆధునీకరణ జరిగిన తర్వాత మల్టిపుల్ ఫోల్డ్ పెరిగే తరుణంలో గత 10 సంవత్సరాలలో ఇంత కుంటుపడడం ఎందుకు? 72 కోట్ల కాడ డిపాజిట్స్ ఆగిపోయినాయి, 58 కోట్ల కాడ అడ్వాన్స్లు ఆగిపోయినాయి. ఎందుకు దీన్ని 200 కోట్ల డిపాజిట్ తీసుకుపోరాదు? రెండేళ్లలో తప్పకుండా తీసుకుపోవచ్చు.
కొంచెం నీతి భద్రతతో పనిచేసే వాళ్ళు ఉంటే, నిజాయితీతో పనిచేసే వాళ్ళు ఉంటే, రాజకీయ జోక్యం దాంట్లో లేకపోతే ఖచ్చితంగా షెడ్యూల్డ్ బ్యాంక్స్, నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఎట్లా పర్ఫామ్ చేస్తాయో దానికి ధీటుగా, దానికి కాంపిటీషన్లా మన కరీంనగర్ అర్బన్ బ్యాంకును తీసుకుపోయే ఆలోచనతో వీళ్ళంతా ముందుకొచ్చారు. వీళ్ళను నేను అభినందిస్తున్నాను. తప్పకుండా నేను నాకు చేతనైన సాయం వీళ్లకు ఎప్పుడు కావాల్సిన వెన్నంటి ఉండి ఆ అర్బన్ బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడతాను. ఇదే ఒక 5 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని ప్రకటిస్తున్నాము. ఈ మేరకు అర్బన్ బ్యాంక్ ఎన్నికలో ఈ 5 గ్యారంటీలు మీ ముందు పెడుతున్నాను. అర్బన్ బ్యాంక్ ఆపరేషన్ పేరిట బ్యాంకును అన్ని విధాలుగా ఆధునీకరిస్తాము, సంస్కరిస్తాము, నీతివంతంగా నిజాయితీవంతంగా సేవలు అందిస్తాము. లాభాపేక్ష లేకుండా ఖాతాదారులకు, పెట్టుబడిదారులకు నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పిస్తూ రక్షణగా నిలుస్తాము. అవినీతి రహిత పాలన అందిస్తాము. అర్బన్ బ్యాంక్లో రాజకీయ జోక్యం లేకుండా పాలన సాగిస్తాము. రాజకీయాలకు ప్రవేశం లేకుండా చేస్తాము. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతాం. బ్యాంకులో రాజకీయాలకు తావు లేదు. ఆ విధంగా కఠినంగా వ్యవహరిస్తాము. పాలకవర్గం సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకొని ముందుకు సాగుతాం. సేవలు అందిస్తాం ఖాతాదారులకు. బ్యాంకులో అన్ని విభాగాలను ఆధునీకరించి సిబ్బందితో మర్యాద పూర్వకంగా ఖాతాదారులతో వ్యవహరించేలా చూస్తాము. రుణాలు, ఇతర పనులు వినియోగదారులకు తక్షణమే అందేలా ఒక ప్రణాళికను రూపొందిస్తాము. వినియోగదారుల విశ్వాసమే రక్షణ లక్ష్యంగా పనిచేస్తాము. అర్బన్ బ్యాంక్ సేవలను మరింత విస్తరిస్తాము. అకౌంట్ హోల్డర్లు, మెంబర్ల సంఖ్యను పెద్ద సంఖ్యలో పెంచుతాము. ఖాతాలు ఇప్పిస్తాము. పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహిస్తాము. వినూత్న పద్ధతుల్లో కస్టమర్లను ఆకట్టుకుంటూ పెద్ద సంఖ్యలో వారికి అకౌంట్స్ అందిస్తాము. కరీంనగర్, జగిత్యాలలో రెండో బ్రాంచ్ ఏర్పాటు చేస్తాము. జమ్మికుంట, హుస్నాబాద్, హుజురాబాద్, చొప్పదండిలో కొత్తగా బ్రాంచ్లను ఓపెన్ చేస్తాము. అర్బన్ బ్యాంక్ ఖాతాదారులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా పకడ్బందీగా వ్యవహరిస్తాము. కోర్టు కేసుల్లో బ్యాంకు చిక్కుకోకుండా పారదర్శకంగా పాలకవర్గంతో పనిచేయిస్తాము. ఉన్న కోర్టు కేసులను కూడా తొందరగా ఫినిష్ చేసి ఆ బాధల నుంచి తప్పిస్తాము. చిన్న అవినీతి మరక కూడా అంటకుండా నిర్మల భరోసా ప్యానెల్ విధులు నిర్వహిస్తుంది. ఏ ఒక్క ఆరోపణ రాకుండా అవినీతి రహితంగా వారితో పనిచేయిస్తాము. ఈ మేనిఫెస్టోలోని ఈ గ్యారంటీలను తప్పకుండా అమలు చేసి తీరుతామని హామీ ఇస్తున్నాము. మళ్ళీ ముందుకు వచ్చి మేము ఏదో కొత్త రకంగా పనిచేస్తాము, మాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి అనడం జరుగుతుంది. ఒకరైతే 2 టర్మ్లు ఇంతకుముందు ఉన్నారు, ఒక ఆయన నామినేటెడ్ దాంట్లో కూడా ఆయనకు కూడా 2 సార్లు అవకాశం ఇచ్చినారు. మరి అప్పుడు జరిగిన సంస్కరణలు ఏంటి? మరి అప్పుడు జరిగిన లోన్స్ ఇచ్చినప్పుడు ఈ అలిగేషన్స్ అన్నీ ఎందుకు వచ్చినాయి? ఒక్కసారి అర్బన్ బ్యాంక్ మెంబర్స్ అందరూ ఆలోచించుకోవాలి. ఎందుకనంటే వాళ్ళు ఇప్పటికీ ఆ వర్గము ఈ వర్గము ఇద్దరు ఏదైతుందో ఈ బ్యాంకు చేతుల్లోకి వెళ్ళి పోతే ఏదైతుందో మాకు రోజువారీగా వచ్చే డబ్బులు ఎక్కడ పోతాయో, లేకపోతే దీని ద్వారా మేము పొందే లబ్ధి ఎక్కడ పోతుందో అని బాధతో ఏదైతుందో మీద మీద పడి ఈ అలిగేషన్ చేసుకుంటూ తిరుగుతున్నారు. కాబట్టి మెంబర్స్ అందరూ విచక్షణతో ఆలోచించి చాలా జాగ్రత్తగా వ్యవహరించి ఒక కొత్త టీము, ఒక క్లీన్ టీము, ఒక మార్పు కోసం వచ్చిన టీంను ఆదరించండి, ఆశీర్వదించండి. తప్పకుండా వీళ్ళు బ్యాంకును అభివృద్ధి పథంలో నడిపే శక్తి ఉన్నవాళ్ళు, వేరే రకమైన ఆలోచనలు ఏవి వీళ్ళకు లేవు. నేను కూడా ఈ ప్యానెల్ గెలుపు తర్వాత ఎప్పుడు కానీ ఆ బ్యాంకులో ఇన్వాల్వ్మెంట్ కానీ, ఆ బ్యాంకులో ఏలు పెట్టడం కానీ, ఆ బ్యాంకు పాలకవర్గంకు వేరే రకంగా ఏదన్నా చేయమని చెప్పడం కానీ జరగదు. నాతో ఏదన్నా సాయం జరగాలి అని అంటే మాత్రం తప్పకుండా గవర్నమెంట్ ద్వారా కానీ, లేకపోతే విస్తరణ దిశలో వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు వస్తే కానీ అక్కడ మాత్రమే వాళ్ళతో వెన్నంటి నిల్చుంటా, బ్యాంకును కాపాడుతా. డెఫినెట్లీ ఇది బ్యాంకు అభివృద్ధి కోసం చేసే పనే తప్ప ఇంకోటి లేదు. దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందేది ఏమీ లేదు. ఇది రాజకీయంగా వచ్చే పొజిషన్ కూడా కాదు. నేను రాజకీయంగా కాంటెస్ట్ చేయాల్సిన ఆలోచనలు వేరే ఉన్నాయి. ఆ కాంటెస్ట్ చేసేటప్పుడు ఏదైతుందో అప్పుడు రాజకీయ పరమైన మాటలు మాట్లాడతాను. కానీ ఇది ఓన్లీ బ్యాంకుకు సంబంధించిన విషయము. దయచేసి ఇది గమనించాలి. ఇంతకుముందు అవినీతుల కూరుకుపోయిన పాలక వర్గాలను మళ్ళీ వాళ్ళు ఏదైతుందో వచ్చి మాకు అవకాశం ఇవ్వండి అంటే మాత్రం మీరు నమ్మకండి. తప్పకుండా మేము జగిత్యాల పోయినా, నేను జగిత్యాల పోయి 2 days 3 days పోయినా ప్రతి ఒక్క చోట ఏదైతుందో మార్పు కావాలి, మంచి టీం కావాలి అనడం జరుగుతూ ఉన్నది.
పేరు మూల వెంకట రవీందర్ రెడ్డి. నేను జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను. మా వెలిచాల రాజేందర్ రావు గారు అన్న బలపరిచిన ప్యానెల్లో మేము 12 మంది సభ్యులం విజయవంతం సాధిస్తానని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను రెడ్డి సామాజిక వర్గాన్ని. నా గుర్తు ఎలక్ట్రికల్ పోల్, నా సీరియల్ నెంబర్ 33. అదేవిధంగా తిరుపతిరావు గారు మాకు గురువు.
ఆ గురువు జాడల్లో అన్నగారు వచ్చారు. వారి జాడల్లో మేము అందరం ప్యానల్ గెలిపించి బ్యాంకులో విశ్వాసాన్ని నింపడానికి మేము అందరం ముందుకు వెళ్తున్నామని, వివాదాల నుంచి విశ్వాసం వైపు బ్యాంకు నడుపుతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
వైశ్య సేవా కేంద్రంలో 5 టైమ్స్ ఏకగ్రీవంగా ఎన్నికైనాను.
నార్ల శ్రీనివాస్ గారు.
నా పేరు వజీర్ అహ్మద్, మైనార్టీ సెల్ చైర్మన్ కూడా ఫస్ట్ సారి సెకండ్ టైం కాంటాక్ట్ చేస్తాను.
నా పేరు అనంతరాజు మన్నే, ఎస్సీ సామాజిక వర్గం నుండి నేను పోటీ చేస్తున్నాను. నేను స్టూడెంట్ వింగ్ ఉన్నప్పుడు ఆర్ట్స్ కాలేజ్ చైర్మన్ ఉంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కరీంనగర్ జిల్లా అంబేద్కర్ సంఘం అధ్యక్షునిగా పనిచేసినాను, ఉద్యోగుల సంఘం పనిచేసినాను. నేను ఆర్టీసీలో కండక్టర్గా చేసి సంవత్సరం రిటైర్డ్ అయ్యి నన్ను మీరందరూ ఆశీర్వదించి అర్బన్ బ్యాంకు అభివృద్ధికి అవకాశం ఇవ్వగలరని నా యొక్క
రాజు. గతంలో 4 సార్లు డైరెక్టర్గా ఉన్నాను. ఇప్పుడు శ్రీ వెలిచాల రాజేందర్రావు గారి నాయకత్వంలో పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు కుండ గుర్తు, నా యొక్క సీరియల్ నెంబర్ 3. అందరూ మీ అమూల్యమైన ఓటేసి గెలిపించారు.
లక్ష్మణ్ రాజు గారు.
నేను మున్నూరు కాపు కులానికి సంబంధించిన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. మరియు రేపు నవంబర్ 1 తర్వాత ఇంతకుముందున్న బ్యాంక్ ఒకటి ఒక లెక్క, రాబోయే కాలానికి ఒక లెక్క. గుర్తు water bottle, serial number 17. Thank you.
ఇంతకుముందు 2 సార్లు డైరెక్టర్, ప్రభుత్వ కమిటీ చేసినప్పుడు ఒక 1 ఇయర్ కమిటీలో ఉన్నాను. నా సీరియల్ నెంబర్ 2.
గుర్తు మాది క్రమ సంఖ్య 4, గుర్తు సిలిండర్ గుర్తు.
పథంలో నడిపించి బ్యాంక్ అభివృద్ధి పథంలో నడిపించగలవని మా యొక్క ప్రార్థన. నా గుర్తు 5 నంబరు ఉంగరం.
ఉయ్యాల ఆనందం గారు.
తన గుర్తు
దామర శ్రీలత గారు.
సీరియల్ నెంబర్ 2, పింక్ బ్యాలెట్ ఉంటుంది. మహిళా అభ్యర్థులు ఇద్దరిలో మా మిస్సెస్ కూడా ఒకరు.
మా అభ్యర్థులు ఇద్దరి పేర్లు గాదె కార్తిక్, ఆయన ఇంతకుముందు బ్యాంక్ వైస్ చైర్మన్ గా ఉన్న గాదె వేణుగోపాల్, ఆయన పరమపదించినారు, ఆయన కొడుకు. మరియు అనిల్, పూసరి అనిల్ అని ఇప్పుడు జగిత్యాల మున్సిపల్ కౌన్సిలర్, ఆయన వాళ్ళిద్దరినీ డాక్టర్ సంజయ్ గారు ప్రతిపాదించినారు. యువకులు చాలా చాకుల్లాగా పనిచేస్తారు, బ్యాంకు కూడా బాగా ఉపయోగపడతారు అని సెలెక్ట్ చేసినాము. డాక్టర్ సంజయ్ గారి ఫుల్ బ్లెస్సింగ్స్ వాళ్ళకు ఉన్నాయి. ధన్యవాదాలు.
కార్యక్రమం సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. Please subscribe.